శ్రీకృష్ణుడు ఏకలవ్యుణ్ణి ఎందుకు చంపాడు? మహాభారతంలో అతనిది ఒక ముఖ్యమైన పాత్ర. అతని జీవితం ఇప్పటికీ ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్. కురుక్షేత్ర యుద్ధంలో అత్యంత విలువిద్యల శక్తిని కలిగిన అర్జునుడినే మించిన వాడిగా చరిత్ర పుటల్లో తనకంటూ ఒక అధ్యయనాన్ని లిఖించుకున్న ఏకలవ్యుడి గురించి చాలా విషయాలు ఇప్పటి తరానికి తెలియదనే చెప్పాలి. అసలు ఏకలవ్యుడు ఎవరు? ద్రోణాచార్యుడు తన శిష్యునిగా ఏకలవ్యుణ్ణి ఎందుకు తిరస్కరించాడు? గురువు లేకపోయినా అంతటి విలువిద్యల్ని ఏకలవ్యుడు ఎలా నేర్చుకున్నాడు? ఏకలవ్యుడు తన బొటనవేలును కోసి ద్రోణాచార్యుడికి ఎందుకు ఇచ్చాడు? ఆ తర్వాత ఏకలవ్యుడు ఏమయ్యాడు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకలవ్యుడు నిషిధ కులంలో హిరణ్యధనుడు సులేఖ అనే దంపతులకి జన్మించాడు. నిషిధ కులం అంటే ఇప్పుడు ఎరుకుల వారిగా లేదా బోయవారిగా పిలుస్తున్నారు. వీరు అడవిలో ఉంటూ అక్కడ దొరికే దుంపలు, ఆకులు, వన్యప్రాణులను వేటాడి జీవనం సాగిస్తారు. వీరికి ఆహారం అధిక భాగం జంతువుల వేట వలనే వస్తుంది. అందువలన ఈ కులం వారు విలువిద్యల్లో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. మొదటిగా ఏకలవ్యుడు తన తండ్రి అయిన హిరణ్యధనుడు దగ్గర విలువిద్యలు నేర్చుకున్నాడు. అయితే హిరణ్యధనుడు జరాసంధుడు దగ్గర సామంతరాజుగా ఉండేవాడు. దానివలన జరాసంధుడు చేసే యుద్ధాలలో పాల్గొని ఒక యుద్ధంలో హిరణ్యధనుడు వీరమరణం పొందుతాడు. తండ్రి మరణం తరువాత అతి చిన్న వయసులోనే అతి చిన్న రాజ్యానికి రాజయ్యాడు ఏకలవ్యుడు. అయితే తన తండ్రికి విలువిద్యల్లో ఉన్న నేర్పరితనం, అడవి మృగాల నుండి తన వాళ్ళను కాపాడుకునే సామర్థ్యం ఏకలవ్యుడికి లేకపోవడంతో తనకు సకల విద్యలు నేర్పగల గురువు కోసం వెతుకుతున్న సమయంలో సకల విద్యాపారంగుడు, విలువిద్యల్లో తిరుగులేని పరాక్రమశాలి అయిన ద్రోణాచార్యుల గురించి తెలుసుకొని ఆయన దగ్గరకు వెళ్ళి తనకు సకల విద్యలు నేర్పమని అడిగాడు. అయితే ఏకలవ్యుడి కోరికను ద్రోణాచార్యుడు తిరస్కరించారు. అందుకు కారణం కేవలం నేను క్షత్రియులకు, బ్రాహ్మణులకు మాత్రమే విద్యను నేర్పుతాను, నువ్వు నిషిధ కులానికి చెందిన వాడివి, అందుకే నీకు శస్త్ర విద్యలు నేర్పను అని చెప్పాడు. అంతేకాకుండా ఏకలవ్యుడు ప్రవర్తనలో ఏదో లోపం ఉన్నట్లు ద్రోణాచార్యునికి అనిపించటంతో శస్త్ర విద్యను నేర్పమని చెబుతాడు. ద్రోణుడు శస్త్ర విద్యలకు ముగ్ధుడై ఏకలవ్యుడు మాత్రం ద్రోణుణ్ణి తన గురువుగా భావించి బంకమట్టితో ఆయన విగ్రహాన్ని తయారు చేసుకుని ఆ విగ్రహమే తనకి విద్యను నేర్పిస్తుందని భావించి విలువిద్యల్లో ప్రావీణ్యం సంపాదించాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ద్రోణాచార్యుడు కురు పాండవులను పిలిచి సరదాగా అలా అడవికి వెళ్ళి వేటాడండి, వేటే క్షత్రియులకు ముఖ్యమని చెప్పి పంపుతాడు. అక్కడ అర్జునుడు ఏకకాలంలో ఐదు బాణాలను సంధించడం చూసి అందరూ ప్రశంసించసాగారు. కానీ అంతలోనే ఏకకాలంలో ఏడు బాణాలను సంధించిన ఏకలవ్యుని చూసి అతని గురించి పాండవులు ద్రోణాచార్యునికి చెప్పటంతో అర్జునునికి ఇచ్చిన మాట కోసం ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి యొక్క బొటనవేలు కోసివ్వమని కోరగా ఏమాత్రం ఆలోచించకుండా గురుదక్షిణగా తన బొటనవేలును ఏకలవ్యుడు ఖండించి ద్రోణాచార్యునికి ఇస్తాడు. బొటనవేలు లేకపోయినా మిగిలిన నాలుగు వేళ్లతో బాణాలను సంధించడంలో గొప్ప ప్రావీణ్యం పొందాడు. అయితే ద్రోణాచార్యుడు భయపడినట్లుగానే ఏకలవ్యుడు ధర్మం వైపు కాకుండా అధర్మం వైపు నిలబడి జరాసంధుడి వైపు శ్రీకృష్ణుడి మీద యుద్ధానికి వెళ్తాడు. నిషిధ రాజ్యం జరాసంధుడు సామ్రాజ్యంలో సామంత రాజ్యంగా ఉండేది.
ఎన్నోసార్లు మధుర మీద దండెత్తి శ్రీకృష్ణుని చేతిలో ఓడిపోయిన జరాసంధుడు ekalavya మీద అపారమైన నమ్మకంతో మళ్లీ మధురపై దండెత్తాడు. ekalavya విజృంభ ధాటికి శ్రీకృష్ణుని సైన్యం విలవిలలాడింది. బొటనవేలు లేకపోయినా మిగిలిన వేళ్లతో ekalavya వేస్తున్న బాణాలతో శ్రీకృష్ణుని సైన్యమంతా మరణించసాగారు. దాంతో కృష్ణుడే స్వయంగా యుద్ధంలోకి దిగి తన సుదర్శన చక్రంతో ekalavya తలను ఖండించాడు. వచ్చే జన్మలో దృష్టద్యుమ్నుడిగా జన్మించి ద్రోణుని చంపుతావని తన సోదరుడైన ekalavyaకి శ్రీకృష్ణుడు వరమిస్తాడు. వసుదేవుని తమ్ముడైన దేవశ్రవుడికి ekalavya జన్మించినప్పటికీ కొన్ని కారణాల వలన ekalavya హిరణ్యధనుడి ఇంట్లో పెరుగుతారు. ఆ విధంగా ekalavya శ్రీకృష్ణుడికి తమ్ముడవుతాడు. ఒక మహావీరుడి అధ్యయనం ముగిసిపోయింది. ద్రోణాచార్యుడు కాదన్నా పట్టుదలతో గురువు లేకపోయినా అపారమైన విలువిద్యలు నేర్చుకొని పట్టుదల గల వ్యక్తిగా ద్రోణాచార్యును అడిగిన వెంటనే తన బ్రొటనవేలుని గురుదక్షిణగా ఇచ్చి తన గురుభక్తిని చాటుకున్న వ్యక్తిగా, మిగిలిన నాలుగు వేళ్లతో విలువిద్యల్లో అంతటి ప్రావీణ్యం పొందిన మహావీరుడిగా పేరుగాంచిన ekalavyaకి అధర్మం వైపు నిలబడడం వలన చివరికి కృష్ణుని చేతిలో మరణించక తప్పలేదు. ekalavya కథ ద్వారా అధర్మం వైపు నిలబడితే నాశనం తప్పదు అనే నీతిని తెలియజేస్తుంది. అలాగే మొండి పట్టుదల ఉంటే మనిషి దేన్నైనా సాధించవచ్చు అనే విషయాన్ని నేర్పిస్తుంది. అలాగే తన బ్రొటనవేలు పోయిందని నిరాశ పడకుండా తన నాలుగు వేళ్లతో విలువిద్యలు సాధించిన ఒక మహా వ్యక్తి ekalavya. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.